వయసు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ బాడీతో పాటు మనిషిలో గర్వం, అహం అనేవి పెరుగుతూ వస్తాయి. కాలం గడిచే కొద్దీ కాలం గడిచే కొద్దీ మన మనిషి చక్రం తెలుసు కదా మీకు, బాలుడు, యవన, కౌమార, వృద్ధాప్యం అని రౌండ్ కొడతాడు. రౌండ్ కొట్టి ఈ 4 దశల్ని నా చిన్నప్పుడు పాఠ్య పుస్తకంలో వచ్చింది అది. ఆ రౌండింగ్లో పసిబిడ్డగా దోగాడే వయసు నుంచి మళ్ళా ముసలివాడైనప్పుడు స్టార్టింగ్లో రెండు చేతులు రెండు కాళ్ళు మొత్తం నేల మీద వేసి నడుస్తాడు, దోగాడతాడు. అలాగే వృద్ధాప్యంలోకి వచ్చేటప్పటికి అదే కండిషన్కి వచ్చేస్తాడు. ఈ మధ్యలోనే యవన ప్రాయం, యవన వయసు, మిడిసిపాటు, అహం, అహంకారం. ఈ వయసు పెరుగుతూ వస్తున్న కొలది అది కూడా పెరుగుతూ వచ్చిద్ది. మళ్ళీ వయసు తరుగుతూ వస్తున్న కొలది అది కూడా తరిగిపోతూ ఉంటుంది. చివరి దశకు వచ్చేసరికి అహం అంతా విరిగిపోయి ఎవరి మీద పగ తీర్చుకోవటానికి ప్రయత్నించరు, ఎవరి మీద అహాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించరు, విరిగిపోయిన అనుభవాల్లోకి వస్తారు. ఎప్పుడు? బెడ్ మీదకి వచ్చేసరికి. తన పని తాను చేసుకుని ఓపికన్నంత వరకు అహం పనిచేస్తూనే ఉంటుంది. ఇక తన పని తాను చేసుకోలేని స్థితిలో ఆ మంచంలో పడినప్పుడు అప్పుడు విరిగిపోయిద్ది అహం. ఇక అప్పుడు అందరినీ అయ్యా బాబు అమ్మ, ఇక తిట్టినా కొట్టినా అహానికి బోరు, సాత్వికులైపోతారు. పసితనంలో లేదు, వయసు పెరిగేటప్పుడు ఈ అహం కూడా పెరుగుతూ వచ్చింది. మళ్ళీ వృద్ధాప్యానికి వచ్చేటప్పటికి మళ్ళీ విరిగిపోతుంది. అయితే ఈ వయసు పెరుగుతూ వస్తున్నప్పుడు ఈ పెరుగుతూ వచ్చేటువంటి అహం చేసే పనులు అన్నిన్ని కాదు. ఆ అహాన్ని బట్టే కొట్లాటలు, ఆహాన్ని బట్టే గొడవలు, ఆహాన్ని బట్టే కాపురంలో తగాదాలు, ఆహాన్ని బట్టే సమాజంలో హత్యలు, ఆ ఆహాన్ని బట్టే ఒకరినొకరు ద్వేషించుకోవటాలు, ఆ ఆహాన్ని బట్టే ఒకరినొకరు తృణీకరించుకోవటాలు, సకల దరిద్రమంతా ఆహాన్ని బట్టే వచ్చింది. Praise the Lord. కానీ పసిబిడ్డగా దోగాడే పసిబిడ్డగా ఉన్నప్పుడు అహం ఉంటుందా? మంచంలో ఉన్నప్పుడు అహం ఉంటుందా? కానీ ఈ రెండు దశలకు మధ్య దశలోనే కదా దాన్ని మిడిసిపాటు. ఆ మధ్య దశలో కూడా దాన్ని చంపితే ఎంత బాగుండు. అది చూడండి, ఆ దశలన్నీ కూడా వేస్తున్నాడు. స్టార్టింగు ముగింపు రెండు చూడండి. తీసేనాన్న. ఈ అహం భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టిద్ది, స్నేహితుల మధ్య చిచ్చు పెట్టిద్ది, పొరుగువారి మధ్య చిచ్చు పెట్టిద్ది. ఈ అహాన్ని బట్టే కులం వచ్చింది, కులాన్ని బట్టి మిడిసి పడతాడు, అది కూడా అహం, కులాహంకారం. ధనాన్ని బట్టి అహంకారం, అధికారాన్ని బట్టి అహంకారం, అందాన్ని బట్టి అహంకారం, జ్ఞానాన్ని బట్టి అహంకారం, శరీర దృఢత్వాన్ని బట్టి బలాన్ని బట్టి అహంకారం.
యవన ప్రాయంలో ఉన్నప్పుడు కొంతమంది యూత్ మాట వినరు చూడండి, వాడు పొంగుతూ ఉంటాడు, పాలు పొంగినట్టు పొంగుతూ ఉంటాడు. అంటే అది బలాన్ని బట్టి అహం, ధనాన్ని బట్టి అహం, కులాన్ని బట్టి అహం, హోదాను బట్టి అహం, అధికారాన్ని బట్టి అహం. ఒకవాడికి అధికారం వచ్చింది, అధికారం వచ్చింది కదా, ఇక ఆగడు వాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే, వినండి, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే అది మనల్ని నాశనం చేసిద్ది. ప్రతి మనిషికి అంతరంగంలో ఎప్పుడు ఈ పాఠం ఉండాలి లోపల. దేవుడు మనలో జరిగించేటువంటి పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? డైలీ దేవుడు మనలో జరిగించే పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? మనలో అహాన్ని విరగొట్టడమే ఆయన పని.